గణేష్ అన్న.
ఏం చేస్తుంటారు?
నేను స్టడీ అన్న, డిగ్రీ ఫైనల్ ఇయర్.
ఓకే. దేశవ్యాప్తంగా ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి కదా!
అవును.
ఇప్పుడు యూత్ ముఖ్యంగా డిగ్రీ చదువుకునేటోళ్ళు కావచ్చు, చదువుకునేటువంటి స్టూడెంట్స్ ఎవరి వైపు ఉంటే బాగుంటుంది, ఎవరు ప్రధానంగా ఉంటే బాగుంటుంది అనుకుంటారు?
మోడీకే వేద్దామని అనుకుంటుర్రు అందరు చాలా మంది. ఫేవర్గా అయితే మోడీకే ఉంది.
ఎందుకని? అంటే రాహుల్ గాంధీ ఉన్నారు, ఇంకా ఇంకా చాలామంది ఉన్నారు కదా!
అంటే
సో మోడీకి అంత మద్దతు ఎందుకంటారు?
అంటే ఇంతకుముందు గెలిచిండు అన్న, చెప్పిన అన్నీ చేసిండు.
ఓకే.
అట్లా అని అంటే ఫేవర్గా ఉన్నారు మోడీకి.
ఓకే. మీకు ఎంపీ పరిధి ఎక్కడ వస్తుంది? మీ ఎంపీ?
మాది డోర్నకల్ అన్న.
డోర్నకల్. ఓకే. అక్కడ ఎట్లా ఉంది?
అక్కడ ఇక్కడ ఇది
అంటే అక్కడ అభ్యర్థి ఎవరున్నారు?
అక్కడ bjp నుంచి ఎవరు లేరన్న, కాంగ్రెస్ టీఆర్ఎస్.
bjp నుంచి సీతారాం నాయక్ అనుకుంటా, నాకు తెలుసు. అటు మీది
అంటే అంత ఎక్కువ ఏం లేదు. కాంగ్రెస్ టీఆర్ఎస్ అయితే ఎక్కువ ఉంటుంది.
ఉంటుంది. రైట్. ప్రధానమంత్రి అయితే మీకు ఎవరు కావాలి?
మా మోడీజీ అన్న.
మోడీనే ప్రధానమంత్రి కావాలనుకుంటారు. సో ఇంకోటి, చదువుకున్న స్టూడెంట్స్ అంతా ఎటువైపు అనిపిస్తుందన్న మీకు? ఎక్కువ ఎటువైపు మద్దతు ఇచ్చారు?
మ్యాక్సిమం అయితే bjpకి వేస్తారు అన్న.
bjp. రైట్, thank you అనుకుంటున్నా.
నరేంద్ర మోడీ అయితే బాగుంటుందని అనుకుంటాను.
ఎందుకని?
నరేంద్ర మోడీ దేశానికి చాలా అభివృద్ధిని చేసిండు, ప్రజలకు కూడా చాలా మంచి చేసిండు. అందుకని నరేంద్ర మోడీ ఉంటే బాగుంటుందని మేము అనుకుంటాం.
ఒకటి, ఇప్పుడు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ని గెలిపించారు మీరు, రాహుల్ గాంధీని సీఎం చేశారు. రాహుల్ ఏమని చెప్తుండంటే పదే పదే ఇక్కడ ఎక్కువ సీట్లు గెలిపిస్తే రేపు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, అధిక డబ్బులు అధిక నిధులు తీసుకొచ్చి నేను డెవలప్ చేస్తా అని అంటుండు. ఎందుకు రేవంత్ గారి మాట నమ్మరా మీరు?
అయితే మేము ఆల్రెడీ అట్లా నమ్మమా నమ్మమా అని అందరు అంటున్నారు అని చెప్పేసి ఒకసారి నమ్మి ఆయనకు దేశాన్ని ఉపయోగిస్తే ఏం చేస్తాడో అని చెప్పేసి మేము నమ్మి ఓట్లేసి సీఎంగా గెలిపించినాం.
ఓకే.
గెలిపించిన తర్వాత మాకు ఒక 6 గ్యారంటీలు ఇచ్చిండు. నేను అది చేస్తా ఇది చేస్తా అని దాని వల్ల మేము నమ్మినాం. నమ్మి ఓట్లేసి గెలిపించుకున్నాం. మేము మా మాట ప్రకారం మేము గెలిపించినాం. ఆయన మాట ప్రకారం ఆయన నిరూపించుకోవాలిగా. ఆయన ఏం చేసిండు, గెలిచిన తర్వాత 100 రోజులు ఈ పథకాలన్నీ తీరుతా అది ఇది అని అన్నాడు. ఒక్క పథకం 6 లేడీస్కి బస్సు ఫ్రీ ఇస్తా అన్న మాట తప్ప మిగతా ఏ గ్యారంటీ అనేది ఇస్తా అని కూడా ఎవరికి కన్ఫర్మేషన్ ఇవ్వలే.
అవి చాలా ఇంప్లిమెంట్ అయినాయని చెప్తారు కదా.
ఎక్కడ ఇంప్లిమెంట్ అయింది ఒక్కటి చూపియండి. మేము ప్రజలమేగా, మేము ఓటేసిన వాళ్ళమేగా, మేము ఓటుకేసి గెలిపించినాం. మరి ఇప్పుడు కాంగ్రెస్కి వేసినాం.
అప్పుడు కాంగ్రెస్కి వేసారు ఓటు.
అదే అంటున్నా, అభివృద్ధి ఇప్పుడు వేయము, మోడీకి వేస్తాం.
మరి ఇప్పుడు?
ఆల్రెడీ మాకు ఆ పథకం ఇస్తా ఈ పథకం ఇస్తా అని మాకు నమ్మించి చేసి ఇంత చేసినప్పుడు మేము సరే ఒకసారి నమ్ముదాం, ఎవరికైనా ఒక అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి అవకాశం ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత ఆయన బుద్ధి ఏందో చూపించిండు. చూపించినాక ఇప్పుడు మళ్ళీ ఎట్లా నమ్ముతాం? ఇప్పుడు అసలే ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు కాబట్టి, ఇప్పుడు అతను దేశవ్యాప్తంగా ఎన్నికలు కాబట్టి మనం ఇప్పుడు అతను నమ్మడం పచ్చి మోసం అని చెప్పేసి మేము అనుకుంటాం.
దేశ ఇప్పుడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఇద్దరు భార్యలు ఉంటే ఇద్దరికి చెరువు లక్ష ఇస్తామని చెప్తారు కదా.
పప్పు వాడు
ఇద్దరు భార్యలు.
పప్పుగాడు కాబట్టి వాడు 100 చెప్తాడు. వానికి ఇప్పుడు ఇద్దరు భార్యలను వాడు వానికి ఒకటే చక్కగా లేదు, వానికి ఒకటే చక్కగా లేదు.
వానికి పెళ్ళే కాలే, వాడు ఎట్లా ఇస్తాడు ఇద్దరు భార్యలకు?
అంటే వేరే
అంటే ఇద్దరు భార్యలు ఉండడం మన రాజ్యాంగంలో ఉంది అట్లా?
అది మన రాజ్యాంగంలో ఉందా ఇద్దరు భార్యలు ఉంటాయంటే? సంసారాలని ఖరాబ్ చేయడమే కదా, ఒక కుటుంబాలని తీసి రోడ్డు మీద పెట్టడమే కదా. ఇదేంది పద్ధతి మాట్లాడారు? జర్రా ఇచ్చే పథకాలని నెలవేరే పథకాలతోటి మాట్లాడాలి.
అయితే ఇప్పుడు ఒక మహిళకు 1,00,000 చొప్పున సాయం చేస్తాం సంవత్సరంలో దేశవ్యాప్తంగా ఉన్న మహిళలకు, అది పాసిబుల్ అవుతుంటావా?
నెలకు 2500 ఇవ్వడం ఫస్ట్ పాసిబుల్ చేసుకోవాలి వాళ్ళు.
ఫస్ట్
ఏదా?
తర్వాత మన తెలంగాణలో 2500 ఇవ్వడం పాసిబుల్ చేసుకుంటే తర్వాత లక్ష గురించి ఆలోచించవచ్చు.
ఆలోచించు.
ఈ రెండు ఇద్దరు పిల్లలు ఉంటే అది ఇవ్వడం అనేది రోడ్డు మీద తెచ్చి మనం మనకు లొల్లులు పెట్టడం తప్ప ఇది అయ్యే సమస్య కాదు. కాంగ్రెస్సే లంగా వ్యవస్థ. ఇక అందులో ఉన్న వాళ్ళంతా ఆనికి ఈయనకి ఆనికి ఈయనకోలే తప్ప సొంత పోలు లేరు ఎవరు.
అంతే.
జనాలు ఏమన్నా పిచ్చోళ్ళు అనుకుంటున్నా అన్న, అసలు నాకు అర్థం కాదు. ఇప్పుడు ఆడ మహిళలకి ఇంటింటి ఇంటి ఉన్న ఆడ మహిళకి 2500 ఇస్తా అని చెప్పి సీఎం గెలిచిండు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు 1,00,000 రూపాయలు ఇద్దరు భార్యలు 2 లక్షలు ఇస్తా అంటే 3 లక్షలకు ఆశ కకృతి పడి వాడిని గెలిపించే అంత పిచ్చి ప్రజలు ఓడు లేడు. అర్థమైందా? వాడు పెద్ద పప్పుగాడు రాహుల్ గాంధీ.
ఓకే.
వాడు చెప్పిన మాటలు నమ్మి ఇంకా వాడిని గెలిపించి దేశాన్ని సంకనాపియనీకి ప్రభుత్వం ప్రజలు ఎవ్వరు రెడీగా లేరు. మా సైడ్ నుంచి మేము చెప్పేది ఏంటంటే మోడీ గెలిస్తే మన దేశం ఎంతో అభివృద్ధి అవుతుంది, అన్ని రకాలుగా ప్రజలకు సేఫ్టీలు ఉంటారు అని చెప్పేసి మేము చెప్తున్నాం.
ఇప్పుడు కాంగ్రెస్ వస్తే ఉగ్రవాదులు వస్తారు, బాంబులు పేలుతాయి ఈ దేశం అంటారు, నిజమేనా అది?
అది నిజమే, అది 100% నిజం. ఎందుకు అని అంటే ఆల్రెడీ ఇన్ని సంవత్సరాల నుంచి ఇప్పుడు kcr ఒక 10 సంవత్సరాల ప్రభుత్వం పాలించిండు. పాలించినప్పుడు ముస్లిం ఫెస్టివల్కి 10 సంవత్సరాలల్లో ఇయ్యని హాలిడే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే హాలిడే ప్రకటించిండు వాడు.
ఓకే.
దాని ద్వారానే మన ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఇది ఒక్క విషయం చాలు. ఎందుకు అంటే 10 సంవత్సరాల నుంచి రాని హాలిడే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ముస్లింకి ఫేవర్ చేసి హాలిడే ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రజలే చెప్తారు. ఇది మా సైడ్ నుంచి ఉన్న ఉద్దేశం.
ఇప్పుడు ఓకే, రైట్.
ఉగ్రవాదం అంటున్నావు నన్ను? ఉగ్రవాదం ఆల్రెడీ వచ్చేసింది మన దేశంలో. ఆల్రెడీ కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచింది, ఆడ బాంబ్ బ్లాస్ట్ అయ్యింది. బాంబ్ బ్లాస్ట్ అయ్యి చాలా చాలామంది ఇబ్బంది అయ్యింది అక్కడ. కాంగ్రెస్ గెలవడం వల్లనే కదా ఆడ ఉగ్రవాదం స్టార్ట్ అయ్యి బాంబు వెళ్ళింది. ఇప్పుడు తెలంగాణలోకి వస్తుంది, కాంగ్రెస్ గెలిచింది. ఇప్పుడే ఈ ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాక కాంగ్రెస్ వాళ్ళు అన్ని జాబితాలు బయట పడితే అంత
ఇప్పుడు పాత బస్తీలో కాంగ్రెస్ వస్తే పాత బస్తీలో ఉన్నటువంటి పాకిస్తాన్ ముస్లిం సంబరాలు చేసుకుంటారట, నిజం అది?
అది నిజమేనా? మొన్నటి వరకు కాంగ్రెస్ ఎంఐఎం తిట్టినోడు ఇవాళ పక్కలో పెట్టుకుండు, మరి అది కాదా? నమ్మొచ్చు అవన్నీ
అంటే కాంగ్రెస్ ఇటుకు వచ్చింది కాబట్టి ఉగ్రవాదులు ఆల్రెడీ పాత బస్తీలోకి వచ్చి ఉండొచ్చు అంటవా?
ఉండొచ్చు. మొన్న ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది అన్న, నెక్స్ట్ టార్గెట్ హైదరాబాదే అని.
ఇండియా వరల్డ్ కప్కి
మరి అది నిజమే. అది కాంగ్రెస్ వస్తే ఇక ఉగ్రవాదం వచ్చినట్టే.
ఆల్రెడీ ఇండియా ఇప్పుడు వరల్డ్ కప్ మ్యాచ్లో కూడా టార్గెట్ ఉంది, బాంబ్ బ్లాస్టింగ్కి టార్గెట్ ఉంది, ఆల్రెడీ నోటీస్ కూడా రిలీజ్ అయింది. ఇప్పుడు కనుక ఎలక్షన్లో ఎంపీ ఎలక్షన్, ఇప్పుడు పిఎం ఎలక్షన్లు కనుక నరేంద్ర మోడీ కాకుండా కాంగ్రెస్ చేతికి పోయిందంటే మన ఇండియాని మనమే చేతులారా నాశనం చేసుకున్నట్టు.
ఓకే, ఫైనల్గా మీరు తెలంగాణ యువతకు ఏం చెప్తారు?
ఓకే. ఒకటే అండి, దయచేసి నరేంద్ర మోడీని గెలిపించుకొని మన భారతదేశాన్ని కాపాడుకుందాం, మన హిందూయిజాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాం.
రైట్. రైట్. మీరు ఏం చేస్తుంటారు?
నవీన్ అన్న, Cutting shop.
Okay, right. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి కదా, ఎవరు ప్రధాని అయితే బాగుంటుంది అనుకుంటారు?
ఇక మళ్ళీ అందరు జనాలు కోరుకునేది నరేంద్ర మోడీ అన్న.
ఎందుకు నరేంద్ర మోడీ?
ఇక మన హిందూ ధర్మాన్ని కాపాడుతుండు, మన దేశాన్ని రక్షిస్తుండు, ఇంకా అందు గురించి నరేంద్ర మోడీ అనుకుంటారు అందరు.
ఓకే. ఇప్పుడు మీది ఎక్కడ సొంతం పార్లమెంట్ ఎటు వస్తుంది?
నాగర్ కర్నూలు అన్న.
నాగర్ కర్నూలు. సో అక్కడ మరి bjp గెలుస్తుందా?
100% అన్న, 100% bjp గెలుస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు నాకు మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ అంటేనే మొత్తం ముఖ్యం. కొంచెం revanthreddy అక్కడ సీఎం అయ్యిండు, కొంత ఆ ప్రాంతం చెందినవాడు కదా. సో revanthreddy ఇన్ఫ్యాక్ట్ ఏముండదంటావా?
ఇప్పుడు లేదన్న, అదంతా ఇప్పుడు అయిపోయింది. నమ్మిరు, ఒకసారి వేసిరు, అది మోసపోయినాం. మళ్ళీ ఇప్పుడు bjp అనుకుంటారు అందరూ.
ఇప్పుడే మహబూబ్ నగర్లో సభ, I think అక్కడ సభ జరిగింది కదా, సీఎం revanthreddy ఏమంటుండంటే డీకే అరుణమ్మని ఓడించండి, డీకే అరుణ గెలిస్తే ఏం రాదు, ఈయన వంశీధర్ రెడ్డి గెలిస్తేనే డెవలప్ చెందుతుంది ఇది ప్రాంతం అంటుండు. సో మీరు ఆ సీఎం రేవంత్ మాటలు వినరా?
విన్నా ఇప్పుడైనా విన్నా. ఆయన ఇప్పుడు మరి revanthreddy సీఎంఏ గెలిచిండు కానీ, సీఎంఏ గెలిచి సీఎం ఏం చేయలేకపోయాడు. ఇప్పుడు వంశీచందర్ రెడ్డి గెలిచి ఏం చేస్తాడు? డీకే అరుణ వేస్తుంది, డీకే అరుణ హిస్టరీ కూడా బాగుంది. డీకే అరుణ మంచిగా చేసిన వ్యక్తి, మహబూబ్నగర్కి చాలా సపోర్ట్ చేసింది. ఇప్పుడు కాకపోయినా చాలా ఏళ్ళ నుంచి మహబూబ్నగర్లో ఉన్నది ఆమె.
ఓకే. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే అర్హత లేదంటావా?
అస్సలకి లేదన్న, జీరో, వానికి జీరో. వానికి ఒక బీటెక్ చదువుకున్న విద్యార్థికి ఉన్నంత తెలివి కూడా లేదు వానికి. పప్పు గాడు వాడు, వానంత వేస్ట్ గాడే లేడు వాడు. ఇప్పుడు వాడు వాని చేతిలో మన దేశం పెడితే మన నాశనం అవుతాం తప్ప మనమైతే బాగుపడం.
పదే పదే revanthreddy రాహుల్ గాంధీ ప్రధాని అవుతాడని అంటారు కదా.
మరి వీళ్ళంతా వాళ్ళు బానిసలు కానా, బానిసలు కాబట్టి అంటారు. ఇప్పుడు ఇలా అనకపోతే ఈడ సీఎం పదవి పోతుంది దానికి.
రైట్. ఇంకోటి, ఢిల్లీ నుంచి వచ్చి revanthreddyని ఏదో చేద్దామని చూస్తున్నారట, నిజం అది?
ఏం చేస్తారన్న వాడు? ఈయన దగ్గరకు వచ్చిన ఒకటే, కుక్క దగ్గరకు వచ్చిన ఒకటే, అంతే అన్న. వీనేం చేస్తాను చెప్పు
ఇంకోటి ఏంటంటే ఢిల్లీ సుల్తాన్లు వచ్చినట్టు మోడీ వస్తుండు, ఢిల్లీ సుల్తాన్ నుంచి వచ్చినట్టు మోడీ వస్తుండు, ఒక ప్రాంతీయ వాదాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుండా?
అంటే. ఇగో అన్న, ఇప్పుడు కాంగ్రెస్ నుంచి కూడా వస్తుర్రు, మరి వాళ్ళు ఇట్లా చేస్తురా? ప్రాంతీయ వాళ్ళు కూడా చేస్తురా? వాళ్ళు అంతే, వాడు వస్తుండు వీడు వస్తాడు, ఎవరు ప్రచారం వాళ్ళ.
అంటే ఇద్దరు ఢిల్లీ నుంచి వచ్చేటోళ్ళు.
ఢిల్లీ నుంచి వచ్చిన వాళ్ళు మన రాష్ట్రపుల్లో అయితే కాదు వాళ్ళు ఎవరు, వాళ్ళందరూ ఢిల్లీ నుంచి వచ్చి ఈడ ప్రచారం చేసుకునేటోళ్ళేగా.
ఓకే.
ఇక మనం
ఇటీవల కాంగ్రెస్ ఒక నేత సీతని మీ చిన్నమ్మ, రాముడు మీ చిన్నయ్య అని అడుగుతారు అంటుండు కదా, దాని మీద మీ అభిప్రాయం?
తెలివి ఉన్నోడు అద్దంకి దయాకరు, ఆడు మన తెలుగు కూడా వాడు తురు కూడా అర్థం చేసుకోవాలి ఫస్ట్.
మన దేశానికి మన మన తెలుగు ఏంది మన దేవుళ్ళని మన సాంప్రదాయాన్ని మనమే నాశనం చేసుకోవడం అంటే ఇదే కాంగ్రెస్ తోటి. వాడు నిజంగా మరి తుర్కోనికి సపోర్ట్ చేస్తున్నట్టే సీతారాముడు అని అంటే వాళ్ళు వాళ్ళని పూజించే వాళ్ళం మనం. వాళ్ళని అట్లా అంటే ఇక ఈ కొడుకులను నమ్మి వీళ్ళ దేశం చేతిలో పెడితే 70 ఏళ్ళ నుంచి ఏం చేయలేరు. ఇప్పుడు 10 ఏళ్ళకి ఈయనకి నరేంద్ర మోడీకి ఇచ్చారు, అవకాశం ఇచ్చారు, దేశం జర బాగుపడ్డది. మరి ఇప్పుడు మళ్ళీ వచ్చింది నేను అది చేస్తా ఇది చేస్తా అంటే ఎవరు నమ్మేటోళ్ళు లేరు ఈడ.
కాంగ్రెస్ గెలిస్తే ఉగ్రవాదులు వస్తారు, బాంబులు వెళ్తాయని, హైదరాబాద్లో వెళ్తాయని bjp వాళ్ళు అంటారు, నిజమేనా అది?
100% కానా. ఇప్పుడు నరేంద్ర మోడీ ఉన్న రోజులు ఏమన్నా బాంబులు వెళ్ళిన దృశ్యం ఉందా? ఆ దృశ్యమే లేదు. ఇప్పుడు 10 ఏళ్ళ కింద చూసుకుంటే దిల్సుఖ్నగర్లోనే బాంబు వెళ్ళింది, దిల్సుఖ్నగర్లో వెళ్ళింది, గోకుల్ చాట్లో వెళ్ళింది, చాలా చోట్ల వెళ్ళినాయి. ఇప్పుడు ఏమైనా బాంబు కానీ ఏమైనా ఉగ్రవాదం ఏమైనా ఉందా దేశంలో?
లేదు. అంటే ఫైనల్గా మీరు తెలంగాణ ప్రజలకు కావచ్చు, యువతకు ఏం చెప్తారు?
మనం నరేంద్ర మోడీ గారికి ఓటేసి మన దేశాన్ని రక్షించుకుందాం, మన భారతదేశాన్ని అభివృద్ధి పాటలోకి తీసుకెళ్దాం.
ఓకే, రాహుల్ గాంధీ మీద మీకు అభిప్రాయం?
వేస్ట్ అన్న మాట్లాడి వేస్ట్, ఇక ఆయన గురించి మాట్లాడవద్దు మనం.
Thank you.